మీడియాలో నానిన మాట ఇది.
అన్నమాట. అవును.
ఈ టైటిల్ అసలు ఎట్లాగ మీకు తట్టింది?
అంటే ఈ కథ నాకు బాగా తెలుసు కాబట్టండి. డైరెక్టర్ ఆయన కేరళ. సో, తెలుగు ఆయనకి తెలీదు. అప్పుడు దీనికి ఏదైనా సజెషన్ అంటే ఏదైనా మంచి టైటిల్ అంటే ఇలాంటి టైటిల్స్ నాకు బాగా ఇష్టం అండి. అంటే ఇలా ఏదైనా ఒక మన కొలోకియల్‌గా వాడేది.
ఓకే.
సో, అలా నేను నా దగ్గరున్న టైటిల్స్‌లో నేను చూడడం చదువుతూ, చదువుతూ ఉంటే ఒక క్రైమ్‌కి సంబంధించిన టైటిల్‌లో కొన్ని తగిలినాయి. బట్ ఇది చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. దేనికైనా ఇందులో మీరన్నట్టు మంచి ఉంది, చెడుకు కూడా వాడుతూ ఉంటాం.
అన్నీ
అన్ని విధాలుగాని. సో, ఇందులో సినిమా కూడా మంచి, చెడు ఇయన్నీ ఉంటాయి కాబట్టి, సో, వెంటనే నాకు థాట్ వచ్చింది.
కలిసే.
ఒక ఇద్దరు ముగ్గురు రైటర్ నా ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళకి అంటే సరే బావుందండి. కథకి బావుంటది. అంటే అప్పుడు డైరెక్టర్‌కి చెప్పాను.
ఓకే.
డైరెక్టర్ వెంటనే అక్కడ కూర్చున్నాడండి. మన టైటిల్ రిజిస్ట్రేషన్
మలయాళం డైరెక్టర్ కదా, అర్థమైందా నువ్వు చెప్పింది?
అది చెప్పానండి. ఏంటని అర్థం అన్నాడు. అంటే ఇది ఒక ప్లానింగ్.
ఓ ప్లానింగ్ ప్రకారం.
ఒక ప్లానింగ్ ప్రకారం తెలుగులో ఇది ఎక్కువగా క్రైమ్‌కి ఎక్కువ వాడతారు. మిగతా చోట్లకి కూడా వాడతారు. కరెక్ట్‌గా టైటిల్ రిజిస్ట్రేషన్ దగ్గర పేపర్ పట్టుకొని ఉన్నాడండి. అది మార్చాలి ఇమ్మీడియేట్‌గా. టక్కని రాసాడు. రిజిస్ట్రేషన్ చేయించాడు.
వెరీ నైస్, చాలా మంచి టైటిల్, బాగా అందరిలోకి బాగా చొచ్చుకుపోయింది టైటిల్.
మంచిది. అవునండి. అవును.
మీ పైగా నీ ట్రైలర్ కూడా చాలా బాగుంది.
బావుంది. అవును.
You cannot stop him అని, you locate him, you catch him అనేదో వచ్చి you cannot stop him అని బాగుంది, అది బాగుంది, చాలా బాగుంది.
ఉంది sir. Cannot stop.
ఏంటి సినిమా? హారరా, సస్పెన్సా, థ్రిల్లరా, లేకపోతే అన్నీ కలిసిందా?
హారర్ తప్ప సార్. హారర్ తప్ప crime, suspense, thriller sir.
Crime, horror లేదు.
హారర్ లేదు sir.
Horror లేదు.
Suspense, purely suspense.
Okay.
దీంట్లో ఒక చిన్న ఎమోషన్ కూడా ఉంటది సార్. అలానే ఊరకనే ఒక మర్డర్సు, థ్రిల్లర్సు, సస్పెన్సే కాకుండా ఒక చిన్న సొసైటీలో జరిగిన దాన్ని తీసుకొని డైరెక్టర్ చేశాడు. సో, అది ఒక ఎలిమెంట్‌గా తీసుకొని మిగతా కథనంతా వేరే కథ చేశారు. బట్ సొసైటీలో జరిగేది ఒకటి తీసుకున్నాడు సార్. ప్రజెంట్ జరుగుతున్న దాన్ని తీసుకొని చెప్పాడు.
అంటే ఇప్పుడు ఇవాళ రేపు సొసైటీలో క్రైమ్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఎక్కువ ఉంది సార్.
నిన్న కేరళలో ఎవరో ఒక అమ్మాయి చూసావుగా, ప్రేమించిన అబ్బాయి వద్దన్నాడు అని చెప్పి, తను వద్దంటే ఒప్పుకోలేదని ఇంటికి పిలిచి ఏదో పానీయంలో విషం కలిపి చంపేసి భర్తని.
అమ్మాయిని చూశాను సార్. చెప్పి అవును. భర్తని భర్తనే సార్.
ఇప్పుడు నిన్న ఇవాళ పేపర్లో వేసాడు, భార్యని ముక్కలుగా నరికేసి కుక్కర్లో వేసి.
మరి అవునండి.
అసలు అన్ఇమాజినబుల్ రేంజ్కి వెళ్ళిపోయింది.
అవును సార్. మారిపోయింది సార్.
అదే నీ ఇలా అంటే you cannot, ఒక రైటర్ రాయలేడు అలాంటి ఎపిసోడ్.
అవును సార్. అవును.
భార్యను చంపేసి కుక్కర్లో ఉడికించి దాన్ని పొడి చేసి, అసలు ఏ can any writer write that?
రాదండి. అరే! ముందు అది ఇమాజినేషన్ రాదు సార్. ముందు భయపడతారు కదా!
భయపడతారు.
భయపడతారు. అంటే బోన్స్‌ని కూడా పౌడర్ చేసి నిన్న జరిగిన ఇన్సిడెంట్ పేపర్‌లో.
ఇవాళ పేపర్లో వచ్చింది కదా, అదే
దానికి ముందు ప్రాక్టికల్ ఏమో ఒక కుక్క మీద దాని మీద చేసి అంతా
చేసి అంటే ఒక పథకం ప్రకారం మీ టైటిలే
చేశాడండి. <laughs> అంతే సార్. ఇలానే ఉంటది సార్ ఇక్కడ కూడా.
అదేనా?
అవును.
అంటే ఇక్కడ నేను నా డౌట్ ఏంటంటే సాయిరామ్, ఇప్పుడు మన సొసైటీలో జరిగే క్రైమ్ ఏదైతే ఉందో దాని నేచర్ చూస్తే చాలా దారుణంగా ఉంటున్నాయి.
అవును.
ఒక ఆవిడేమో ప్రియుడి ఫేస్ మీద యాసిడ్ పోసేసి భర్తను చంపేసి భర్త ప్లేస్లోకి ప్రియుడిని పట్టుకొచ్చింది ఒక కేసు.
హ్మ్. పట్టుకొచ్చింది.
నువ్వే రైటర్ అయితే రాయగలవా ఎపిసోడ్?
ఇంపాసిబుల్ అండి. మళ్ళీ ఇంకోటి సార్, దాంట్లో దొరికిన విధానం చాలా బాగుంది.
దొరికిన విధానం
చాలా బాగుంది. అది కూడా రాయలేం మనం.
అసలు ఊహించలేరు.
ఊహించలేము సార్. అంటే మీకు గుర్తుందా సార్? వాళ్ళ అబ్బాయికి బోన్ సూప్ ఇష్టం. ఈడు బోన్ సూప్ తాగట్లా. వాళ్ళ మదర్ అది వస్తే, మదర్ అంటే ఒరిజినల్ చనిపోయిన భర్త తాలూకా అమ్మ నాన్న వచ్చారు.
మదర్.
ఈయనేమో బోన్ సూప్ తాగట్లేదు. మనవాడు వాళ్ళ అబ్బాయి ఏమో బోన్ సూప్ అంటే ఇష్టం. అక్కడ డౌట్ వచ్చింది వీళ్ళకి. అంత కాలిపోయిందని చెప్పింది కదా సార్. సో కాదు మా అబ్బాయి కాదని వాళ్ళు సస్పెక్ట్ చేశారు. అక్కడి నుంచి కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే దొరికేశారు.
కాదు, అసలు అతను కూడా మొహం మీద యాసిడ్ పోయించుకోగలిగాడు.
అదే చూడండి సార్, ఎంత అంతే.
Anybody do? 100 crores ఇస్తామంటే మాత్రం మొహం మీద యాసిడ్ పోసుకోమంటే ఎవరైనా పోసుకుంటారా?
అవును అవును
అంటే నా డౌట్ ఏంటంటే పబ్లిక్ సొసైటీ దారుణమైన క్రైమ్స్ చూస్తున్నారు, పేపర్లో చదువుతున్నారు.
సార్.
అలా అంతకన్నా గొప్ప క్రైమ్ని మీరు రాయగలుగుతున్నారా సినిమాలో?
రాయలేదు సార్, రాయలేదు సార్. అది రాదండి మనకి. ఫస్ట్ ఉన్న ఇన్సిడెంట్ని తీసుకొని డెవలప్ చేసి దానికి ఏదో యాడ్ చేయగలరు తప్ప అసలు చేసిందే తీసుకోగలరండి. ఇంత రాయలేరు. ఇంత మీ ఇందాక మీరు చెప్పినట్టు కుక్కర్లో అదంతా అది థాట్ రాలేదు సార్.
అదే అంటున్నా. అది మీకు నిజమైన ఛాలెంజేనా?
ఛాలెంజ్ సార్.
మీ ఇప్పుడు మీరు ఎంత ఒక పథకం ప్రకారం మీ కథను ప్లాన్ చేసుకున్నా, బట్ ఆ పబ్లిక్ ఇలాంటి దారుణాలు చూస్తున్నప్పుడు మీ సినిమాలో అంతకన్నా ఇంటెన్సిటీ ఏదో ఒక పాయింట్లో ఉండాలి కదా, అది స్కోర్ చేయగలిగారా మీరు?
అవును సార్, అవును సార్, చేయగలిగాం సార్. బట్ ఇంత దారుణంగా కాదు కానండి, ఇందులో కూడా ఉంది సార్ అలా.
ఓకే
ఉంది. అది డైరెక్టర్ దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు సార్. అంటే ఆ క్రైమ్ని ఎంత దారుణంగా చేస్తాడు, చేశాడు అన్నది.
ఓకే.
అండ్ బేసిక్గా మలయాళీ కాబట్టి సార్ కొంచెం రియలిస్టిక్గా ఉంటారు వాళ్ళు.
అవును,
నిజంగా ఇలాంటి సైంటిఫిక్ రీజన్స్ తీసుకుంటూ నేచర్తో కూడా ఎలాగ మర్డర్ చేయొచ్చు, ఇలా కొన్ని సీక్వెన్స్లు ఉన్నాయి సార్. కొత్తగానే రాశారు సార్, రాశారు సార్.
కొత్తగా ఉంది. ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు వస్తున్న సినిమాల్లో అంటే ఈ మధ్యన వచ్చిన ఒక విరూపాక్ష కానీ, <clears throat> Suspense, climax last moment వరకు అమ్మాయి అని తెలియదు ఎవరికి, విరూపాక్షి.
తెలియదు. తెలియదు.
అలాగే కొన్ని సినిమాలు పొలిమేర కానీ ఇలాంటివన్నీ కూడా ఈ జనాలు బాగా ఇంట్రెస్ట్ గా ఎంజాయ్ చేస్తున్నారు ఇలాంటి సినిమాలు కదా.
అవును.
ఈ సినిమాలోని ఒక అంటే సినిమాను హుక్ చేసే పాయింట్ యుఎస్పి అంటాం కదా మనం, ఆ యుఎస్పి ఏంటి అంటే ఏం చెప్తావు సాయిరామ్?
విలన్ మనం ఇంపాసిబుల్ సార్ గెస్ చేయలేం, విలన్ తెలియదు కదా. లాస్ట్ క్లైమాక్స్ వరకు విలన్ని మనం గెస్ చేయలేం. మనకే 4 డౌట్లు వస్తూ ఉంటాయి, ఈయనే అని ఫిక్స్ అవుతాం, నెక్స్ట్ మినిట్లో ఈయన కాదనుకుంటాం. ఇంటర్వెల్కి ఒకరిని ఫిక్స్ అవుతాం, ఇంటర్వెల్ తర్వాత ఇంకొకరిని ఫిక్స్ అవుతాం. ఇదే సార్ ఈ సినిమాకున్న మేజర్ USP sir.
USP అదే. అదే అందుకే నువ్వు అంత ధైర్యంగా 10,000 బహుమతి ప్రకటించావు.
అవును సార్ అవును సార్.
నిజంగా ఇస్తావా 10,000?
ఇస్తాం సార్.
ఎలా కాదు అసలు మీరు ఏంటి ఇది పెట్టుకున్నారు ఎలాగా అంటే
ఎలా ఫార్మేట్ ఎలా అంటే
ఇప్పుడు ఎలాగా అంటే సినిమా చూడగానే లేకపోతే ఇంటర్వ్యూలో చెప్పాలా?
అవును సార్. ఇప్పుడు మార్నింగ్ షోకి వరకే సార్ ఇది. మార్నింగ్ షో ఫస్ట్ హాఫ్ అదే సినిమా ఎంటర్ అయినప్పుడు వాళ్ళకి ఒక స్లిప్ కూడా ఇస్తాం సార్. దానిపైన ఆయన నెంబరు, క్యారెక్టర్ ఎవరు, ఇందులో ఏ క్యారెక్టర్ విలను, ఆడియన్కి ఎవరైతే థియేటర్లోకి వస్తారో వాళ్ళకి స్లిప్ ఇస్తాం.
ఎవ్రీ
ఇంటర్వెల్ తర్వాత ఆ క్యారెక్టర్ నేమ్ రాసేసి మా వ్యక్తి ఉంటాడు సార్ అక్కడ, ఒక 50 థియేటర్స్ వర్క్ అయింది, మా వ్యక్తి ఉంటారు సార్, ఆయనకి ఇచ్చాడు అక్కడ ఒక బాక్స్ కానీ లేకపోతే ఆయనకి కానీ సార్. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మీరు ఉందనుకోండి అక్కడికి వెళ్ళిపోవచ్చు.
మీరు చెప్పింది వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అయితే
అక్కడికి వెళ్ళొచ్చు, ఆయన నెంబర్ తీయొచ్చు, ఉంటే 10,000 ఇచ్చేస్తాం సార్.
ఓకే.
సో అలాగే ఇద్దరు ముగ్గురు రాశారనుకోండి, అందులో
ఇద్దరు ముగ్గురు కాదు, ఇప్పుడు ఒక 500 మంది రాశారనుకో, లేకపోతే 200 మంది రాశారనుకో
ఆ థియేటర్ లో ఒకరికే కదండి ఇస్తాం.
అందరివి కరెక్ట్ అయితే
అదే సార్, అప్పుడు చిన్న లాటరీకి వెళ్తాం, ఒకరికి ఇస్తాం సార్. అందరికి కనెక్ట్ అయితే ఇస్తే మనం లోన్కి వెళ్ళాలి సార్. ఇంకా
HIT TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.